హలో ఫ్రెండ్స్, మోందా తుఫాన్ ఎఫెక్ట్ వలన తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన వర్షాలు పడుతున్నాయి కదా. ఇలాంటి టైంలో మనము టెర్రస్ గార్డెన్లో చేయవలసిన ఒక 2-3 ముఖ్యమైన పనులను నేను తెలియజేస్తానండి. వీలైనంత వరకు ఈ rain వాటర్ని మీరు హార్వెస్టింగ్ చేసుకోండి, అంటే నిల్వ ఉంచుకోండి డ్రమ్ముల్లో. ఈ rain వాటర్లో నైట్రోజన్ అనేది అధికంగా ఉంటుంది. వర్షాలు తగ్గిపోయి ఎండలు వచ్చినప్పుడు మనము వాటర్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఈ rain వాటర్ని మనము మొక్కలకి ఇవ్వచ్చు. నైట్రోజన్ అధికంగా ఉన్న ఈ వాటర్ ఇవ్వటం ద్వారా మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. నైట్రోజన్ డెఫిషియన్సీతో ఏమవుతాయంటే చిన్న ఆకులు రావటము, పేలుగా రావటం అవుతాయి. అదే నైట్రోజన్ రిచ్గా ఉండే ఫర్టిలైజర్ కానీ ఇట్లా వాటర్ కానీ ఇవ్వడం వల్ల చాలా చక్కగా మొక్కలు అయితే పచ్చగా గ్రీనిష్గా వస్తాయండి. అందువల్లే రైనీ సీజన్లో మొక్కలు చాలా కలకల్లాడుతూ ఉంటాయి. సో ఎంత వీలైతే అంత మీరు ఈ rain వాటర్ని హార్వెస్టింగ్ చేసుకోండి, అంటే నిల్వ ఉంచుకోండి. నేను 2 డ్రమ్ములను అయితే పెట్టానండి. ఈ 2 డ్రమ్ముల్లో కూడా నీరును నిల్వ ఉంచుకుంటాను. దీని తర్వాత ఇంకో పని మనం ఏం చేయాలంటే, ఈ rain వాటర్ మనకి టెర్రస్ మీద పడటం వల్ల ఈ డ్రైన్స్ అనేటివి ఉంటాయి కదా, అంటే వాటర్ కిందికి పోయే చోట ఆ ఆకులన్నీ అడ్డం పడిపోయి మొత్తం వాటర్ అంతా కూడా ఈ టెర్రస్ మీద నిలిచిపోతూ ఉంటుందండి. ఇది టెర్రస్కి మంచిది కాదు. ఎప్పటికప్పుడు మనము టెర్రస్లో పడుతున్న ఆకులు తీసేస్తున్నా కూడా గాలివాన వల్ల ఇప్పుడు మళ్ళీ కూడా ఇవంతా కూడా వాటర్ నిలిచిపోతుంది. చూసారా, ఇప్పటికే 2 సార్లు వచ్చి ఈ కచడా అంతా కూడా తీసేసానండి. ఈ ఆకులు కొమ్మలు ఇవన్నీ కూడా మళ్ళీ నిండుతూనే ఉంది. ఇలా మనము ప్రతిసారి హాఫ్ అన్ అవర్కి ఒకసారి రాకుండా మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. అదేంటంటే ఈ జాలి ఉంటుంది కదా, వాటర్ కిందికి పోయే జాలి, అది తీసేసేయండి. పూర్తిగా తీసేసి ఫిల్టర్ లాంటిది ఒకటి దీని మీద పెట్టేసేయండి. అంటే మనము బియ్యం కడుక్కునేటప్పుడు ఫిల్టర్ చేసుకునేటివి ఇలాంటి పెద్దవి ఉంటాయండి ఇండ్లలో, ప్రతి ఇంట్లో ఉంటాయి. ఇలాంటివి తీసుకొచ్చి ఇప్పుడు పెట్టేస్తే మొత్తం వాటర్ అంతా అండి ఒక్క చుక్క కూడా నిల్వ ఉండకుండా మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇంకా ఆకులు లాంటివి దీని చుట్టూ నిలుస్తాయి, కానీ ఇంతకుముందు చూపించినంత విధంగా కాదు, నిలిచినా కూడా మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోతుంది. మనం పూర్తిగా వర్షం తగ్గిపోయిన తర్వాత వచ్చేసి మనము తీసేసుకుంటే నీట్గా మన టెర్రస్కి ఎలాంటి డ్యామేజ్ లేకుండా చక్కగా ఉంటుంది.